హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను పెద్ద డేక్షాలో వండుతున్నానండి. ఎందుకంటే మనకి రైస్ సరిపోవట్లేదు కదా, అందు గురించే. మళ్ళీ చికెన్ కూడా నేను బాయిల్ చేసి పెట్టేసా. ఇది రెండు కలుపుదా అనుకుంటున్నా. పిల్లలకి అందరికి ఎవరికి చాలా, కొంతమంది అంటే పాత వాళ్ళు, కొంతమంది కొత్త వాళ్ళు, ఇంక వేరే వాళ్ళు కూడా మన కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో అన్నం చాలా అట్లా పాలు పోతేనేమో సరిపోవట్లేదు. అందుకని ఇవాళ నుంచి రైస్ ఈ డేక్షాలోనే వండుదాం అనుకుంటున్నానండి. అది కూడా ఈ పొయ్యి మీద వండుతున్నాను నేను ప్రస్తుతానికైతే. తర్వాత నేను పొయ్యి కొనుక్కుంటా. ఇవాళ త్వరగా పెడుతున్నానండి నేను రైస్. చూసారా, అంటే అంతే 6 అయిపోయింది, చీకటి కూడా పడలేదు కదా, 6 పడట్లేదు కదా, కొంచెం పనులు ఉన్నాయి, అందుకని ఇవాళ త్వరగా వచ్చేసాలే. వెళ్ళి పెట్టేసిరా పోసన్ని. నయనతారకు అందుకే కోపం వచ్చేది. అయ్యో వాళ్ళు పాలు తాగుతున్నారండి పాపం. ఉండు బుడ్డి, నీకు తినిపిస్తా. ఓలే ఏం చేస్తున్నారు బుడ్డి? మేము బాయ్ తాగులే అంటున్నారు వాళ్ళు అద్దగత్తలు. ఇప్పుడు చూడండి పగలంత అందంగా కనిపిస్తున్నారు వాళ్ళు. డైట్రా తీసివా, ముందు వాళ్ళకి పెట్టేసా, వాళ్ళకి అడగళ్ళు ఆడుతున్నారు. ఫోటో తీసా పిల్లల్ని. అబ్బా ఓలమ్మ వీడు బుజ్జి పిల్లలు వందగత్తలు. పొట్టిదాన్ని నువ్వు రాలేవులే అంటారు నన్ను. మీరు పొట్టోళ్ళే. వాళ్ళు పోయేటోళ్ళు చూడు అమ్మ అమ్మమ్మ అమ్మ సరేలే మన ముద్దులాడినా కూడా వాళ్ళ చికాకేస్తుంది ఇప్పుడు, ఆకలితో ఉన్నాం మేము అనేసి. ముద్దుల తర్వాత సంగతి అన్నం పెట్టు అనేసి. వెళ్ళు. అట్టు కాస్త లోపల పెట్టినాను. ఆగు బుడ్డి. అయ్యో పక్క పెట్టు, జాగ్రత్త పెట్టు, మళ్ళీ దుమ్మంత పడిద్ది. బాగా ఆకలేస్తున్నట్టుంది. 7 పిల్లలు ఉన్నాయా? సరిపోయిందా? సరిపోద్దా? చూసి పెట్టేసి. బుడ్డి దా దా దా. తిను తిను, ముందు తిను. అది పక్కకి వెళ్తుందిగా, ఇంకొద్దులేసన్ని వాళ్ళకి ఎక్కువ అయింది మళ్ళీ. ఆ ఇస్త్రాకుని పక్కకు అన్నానా, దాన్ని తిన్నివురా. తిను తిను.
ఏ నువ్వు వెళ్ళు, ఆగురా ఆగురా, పిల్లల్ని పిలితే అరే ఆగురా అబ్బా, అరే నువ్వు ఆగురా, పిల్లలు తిని. అరే వాడిని గద్దించి ముందు పెద్దోడిని, ఎందుకంటే వీళ్ళు కరుస్తున్నారు వీళ్ళని. దమ్మా ఏ బుడ్డలు, అది ఎవరు అనుకున్నా తిను, ఇదిగో ఇట్రా. నువ్వు తిన్నవరా? ఇటు తినేసి షో చేస్తానుగా. ఆహా మీరు చూసారా అంటున్నా నేను. వాళ్ళు తీసుకెళ్ళింది వాళ్ళదేనంట. మామూలుగా బుడ్డిది బాగుందిలే ఒక్కటని చెప్పి తీసుకెళ్లారు. పానీలు తీసుకెళ్ళినా పర్లేదు కానీ మళ్ళీ వాళ్ళు కూడా ఎక్కడో వదిలేకుండా ఉంటే చాలు. అదేలే పానీలు అట్టయితే పర్లేదులే. ఏంలా దానికి ఏదన్నా అయితే అని కాస్త టెన్షన్గా ఉంది రాత్రి. తిన్నవా? అవును వేస్తారు. అవును అవునవును. ఆగుబుడ్డి తింటున్నారుగా, వాళ్ళకి ఆశ ఎక్కువ, తిన్నంత తినేసేసే వదిలేస్తున్నారు. అవును. ఇవాళ కాస్త పెందలాడి వచ్చా నేను. అవును అదే ఆ ఇద్దరే మిస్ అయిపోయారు. ఏంట్రా బుడ్డి బొర్లాడుతుంది, తిన్నది కదా చూడురా చూపించు. తిన్న తర్వాత అలా బొర్లాడుతుంది. హాయ్ ఏంటి ఆ మట్టిలోని మట్టి మొత్తం అంటుతుంది. అబ్బా ఇప్పుడు ప్రేమ ఒలకపోతుంది. ఓందమ్మా ఓంటే నువ్వెందుకు పెందలాడొచ్చు అని చెప్పేమో అనుమానం ఇప్పుడు వీళ్ళకి. వీళ్ళకి అన్నీ చెప్పాలి ఇప్పుడు. అమ్మా దమ్మా వచ్చిద్దిలే మనం పెడితే. ఇంత ఇట్రా దమ్మ పిచ్చి తల్లి, కడుపు కాలితే అంతే. ఆకలి అవుతుంది పిల్లకి, బుడ్డమ్మకి, పిచ్చి తల్లికి. అమ్మ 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 నువ్వు బంగారాన్ని, నిన్నెవరేమన్నారు, నువ్వు అందగత్తవైతే. స్లోగా తినండి, మొక్కొద్దు నీకు, బోన్స్ అన్నలే కానీ అక్కవల. తినమ్మా తిను బుడ్డి పిల్ల ఇట్రా. ప్లేట్లు కూడా రెండు ఉన్నాయి. ఆగు బుడ్డి ఆగు బుడ్డి.
సరేలే ఇంకో ప్లేట్ ఉన్నానా? పోయి నా చేతులు తింటున్నారు. రెండో గుడిదే, పిల్లల్ని కూడా అలాగే చూసుకుంటది, ఎవరు రాకూడదు. ఇదిగోమ్మా ఇంకా గుడిదంటే ఇంతకుముందు నాకు 3 సంవత్సరాల క్రితం నాడు పరిచయం అయిన వాళ్ళండి. వాళ్ళ కూతురు పేరు తుంటరిది అది అనేదాన్ని. ఆ తుంటరిదాన్ని తీసుకెళ్ళినప్పుడే డాక్టర్ గారు పరిచయం అయ్యారు 3 సంవత్సరాల క్రితం నాడు. పిల్లల్ని బాగా చూస్తారు డాక్టర్ గారు కూడా. అంటే ఇప్పుడు ఎందుకు అది ఇది అని అంటారు. ఆ రోజు సెలవైనా సరే ఆదివారం రోజు ఇంటికైనా తీసుకురమ్మా పర్లేదని చెప్పారు అడగంగానే. వాళ్ళకి కూడా పెట్టేద్దాం, వాళ్ళకి అటువైపు వెళ్ళి పెడదాం మనం. వీళ్ళ దగ్గరికి వచ్చారనుకో పోటీ పోటీగా ఉంటుంది. బాగా పడిపోతుంది అమ్మ. ఆమెకు సపరేట్గా అనుకోండి సార్, ఇద్దరు పడదేమో.
ప్లేట్లో పెట్టు.
అదే అదే ఆగుబుడ్డి అంతా ఇదిగో ఆగా ఆమెకు ఇచ్చేసి వస్తాను. బుడ్డి ఎవరు వాళ్ళు తినండి బుడ్డి. మళ్ళీ వీళ్ళు ఎవరు? సరే మనం ఏం చెప్తాం, దాన్ని పెడదాం బుడ్డి దానికి.
వీళ్ళిద్దరు కలిసి తింటున్నారు.
ఫ్రెండ్స్ ఏమోరా మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి.
మరి ఆడే
దమ్మా అందగత్తదా దండి, అందగత్తలారా రండి.
వీడియో చేస్తా.
ఊరమ్మో అని ఎంత అందంగా నువ్వేమి నువ్వు? నీ అమ్మ నేను అందగత్తలావు మరి నీకు తెలియదు మరి. ఇన్ని రోజులు మొత్తం నువ్వు వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి. అమ్మ అమ్మ దా, మా అమ్మ కాదు దా దా మరి కొంచెం అన్నం.
బాయ్. తిన్నావు నువ్వు ఇట్లా ఆకులో పెట్టు, ఆకులో పెట్టు.
వీళ్ళందరూ కొత్త వాళ్ళండి, వాళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు మన దగ్గర. నాకు అన్నం ఇంకొంది క్యాన్లోని, అది తీసుకొద్దాం.
బుడ్డిదా.
దమ్మా పిచ్చి దమ్మా బాగా ఆకలేసినట్టుంది బుడిదానికి. పెంచుకున్న దాని లెక్కే ఉంది మరి చూస్తే బొద్దుగా నీట్గా ఉంది.
అవును,
అమ్మా సరే సరే వెళ్ళండి వెళ్ళండి మీరు. బుడ్డి పిల్లలు తినేమండి. పిల్ల తల్లే, పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యి ఉంటారు, వాళ్ళే అనుకుంటారు ప్లేట్ ఏం పడుతుంది మరి. బుడ్డమ్మ ఆకలేసిందా అందుకని వీళ్ళు రానివ్వరు అని చెప్పేసి ఇక్కడుండి వెనకాడుతుంది పాప రావటానికి.
కొద్దిగా అన్నం పెట్టు.
పెడతా పెడతా. ఇస్తా, గాలికి వెళ్ళిపోతుంది ఇటు బాగా గాలిగా ఉంది. ఏదన్నా అడ్డు పెడదా
కొద్దిగా పెట్టు రైస్ పెట్టు. ఇది తినేదాకా, ఆహా, ఇది తినేదాకా ఉండే చాలు.
ఉంది ఆమె తిన్నే, ఏదన్నా అడ్డు పట్టుకో. అదే ఒక్కటైంది, ఫ్రెండ్స్ ఎవరు లేరు అనుకుంటా పాపం నాకులాగా. ఏ బుడ్డి?
పక్కగా వెళ్తాండ అడుగు. వీళ్ళు తిన్నారు, అందరూ తిన్నారు. అదే బుడ్డమ్మాయి తినలేదు. దొరకట్లేదు అనుకుంటే ఇటువైపు వాళ్ళకి ఏముంది రేట్లు, ఇంక రెంట్లకి ఇవ్వలేదు అనుకుంటా కదా బుడ్డి. దా. ఇంకోటి ఉందన్నావు అది వచ్చి. ఆగు బుడ్డులు, ఆగు బుడ్డి బుడ్డి. ఓలమ్మా కోపం వస్తుంది బుడ్డిదానికి. ఆగు బుడ్డి, బాగా గాలి ఏంది వాళ్ళు తెగ దోలుతుంది ఏమో. ఆగు బుడ్డి, ఆగు బుడ్డి బుడ్డి అంటే నా చేతి ఒక చెయ్యి సన్ని. ఇట్రా ఇట్రా సక్కన తల్లి అంతగత్త. ఇదిగో రాణి, రాణికి ఓర్పు లేదమ్మా అసలుకి. అసలు నేను తిరిగే టైం ఇంకో ఉందిరా అన్నం పాపం వాళ్ళకి. బ్రౌన్ కలర్ వాళ్ళకి నువ్వు వెళ్ళి పెట్టేసి వస్తాను నేను ఇక్కడ ఉంటే కాడ. సరిపోద్ది, అన్నం ఉంది క్యాన్లో చాలా అన్నం ఉంటాయి. దండి దా ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా బుడ్డి బుడి తల్లి ఆగు, వరుసగా తిందరు కానీ. అబ్బా ఓ సారీ, ఆగు బుడ్డి, ఆగు బుడ్డి, అబ్బా ఆగు బుడ్డి, అన్నం పెట్టుకోకుండా పాప వాళ్ళు ఆకలితో ఉంటున్నారు. నిన్ను నేను ముద్దులాడాను అనుకు ఇప్పుడు వాళ్ళు ఆకలి తల్లాడతారు. అబ్బా ఈ ఓలమ్మ అమ్మ బంగారాలు, మీరు బంగారాలు ఎంత ప్రేమో వీళ్ళకి అసలుకే. తట్టుకోలే. ముందు అన్నం కంటే కూడా ముందు ప్రేమ చూపిస్తారు వీళ్ళు, అందుకే వీళ్ళంటే అంత ఇష్టం. బుజ్జిమండలు వీళ్ళు నా కోసమే పుట్టినట్టున్నారు. నేను చూపిపోతే ఎవరు చూపిస్తారని చెప్పేసి ఇంత ప్రేమ చూపిస్తున్నారు. దమ్మా ఇంకా ఆమె కూడా ఇస్తానా, పెట్టేసిరా. అమ్మ బుడ్డమ్మ నువ్వు ఉంది సపరేట్ తింటావు. ఇదిగో నాన్న, వీళ్ళు వస్తున్నారు నాన్న, అందుకని దూరంగా పెట్టాలి. ఇగో ఇట్రానే. ఇది అది తెచ్చి బండి మీద పెట్టకుండా పక్క గట్టైన వెనకాల పెట్టాల్సింది. నాయనా అన్నం తిను. సరే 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 అన్నం తిను అమ్మ, అన్నం తిను. మా అమ్మ కాదు నువ్వు, నా బంగారానిగా అన్నం తిను. సరే మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు మరి. సరే సరేనా అమ్మ? అమ్మ ఓమైంది నీకు? సరే సరే ఇంకొక మొక్క తిను, మొక్క తిను, మొక్క తిను. పిచ్చి బంగారం అమ్మ, ఇంత అందంగా ఎలా పుట్టిందో మరి పుట్టుమండ. ఓమైంది నా మైక్ పోయిందా? ఉందా? ఉందిలే మైక్ ఉందా. మమ్మల్ని ఉంచ పిల్లలమ్మ, నా బంగారాలు కన్నులు మరి కాసులు వేసుకుని పుట్టలు కాదు అమ్మ. అమ్మ చాలు చాలు, ముందు అన్నం తినండి. అన్నం తిన్న తర్వాత నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మీరు అన్నం తిన్నారనుకో చాలు ఇంకా. అమ్మ అమ్మ ఏ ఆగుబుటి ఇట్రా.
అమ్మా ఓందే స్మెల్ చూస్తుంది ఇది. అన్నం తినకోకుండా స్మెల్ చూస్తుంది. ఇట్రా ఇట్రా, అన్నం తిని ముందు. అన్నం తిన్న తర్వాత నాతో ముద్దు కానీ ప్లేట్ పడే మాకు. అయిపోయింది. దమ్మా దాన్ని ప్లేట్లో పెట్టేస్తావా ఆ బుడ్డి దానికి? దమ్మా బుడ్డి దా. ఆ? అందుకని ఒక్కతే సింగిల్గా ఉంది కదా నాన్న, తినేస్తారు ఇప్పుడు. అది అటు వెళ్ళి కూర్చుంది ఇప్పుడు, మనల్ని చూసే లేచి వచ్చింది. ఆ ప్లేట్ ఇచ్చి. వంతులో బాగాలేదా? పుచ్చక్కింది నాకు మరి. మీ అమ్మ ఆపమనం పాపన ఉంటా మరి. మా అమ్మేదే మరి, మా అమ్మ మమ్మల్ని పాటు. అదే. ఆహా, అటు సందులోకి వెళ్తాయి అంకుల్ అటు. ఆహా, పట్టుకొస్తాక ఇందా. బుడ్డి పిల్లలు ఎక్కడున్నారు? ఏమో సరిపోతుంది, రైస్ ఎక్కువ వేసా. నాకు తెలిసి పిల్లలు లోపల ఉన్నారు అనుకుంటున్నా నేను. అయిపోయారు అంటున్నారు. అమ్మ అంతేనండి. మళ్ళీ వచ్చి ప్లేట్ తీసుకుందాం, లేకపోతే వాళ్ళు తింటారులే, మనం అటు వెళ్దాం. మళ్ళీ వాళ్ళు తత్తర బిత్తరలు ఆడుతున్నారు. నువ్వు విజిలేసిగా. ఇట్రా బుడ్డి, ఇంకో యువతలు పెట్టారా? ఇట్రా సన్నీ వాడికి పెట్టేసిరా బుడ్డోడికి. దమ్మా. వచ్చిండుగా. ఇక అక్కడక్కడే రౌండ్లు వేస్తూ ఉంటాడు ఇక, వెయిటింగ్ మన కోసం ఇప్పుడు. దా ఓమైందే. సరే సరే ఉండు. మీది మీరు తినండి బుడ్డి, ఇది బుడ్డోడికి. సరే బుడ్డోడికి ఇచ్చేసి ఇంకొద్దా. ఇట్రా, ఆమె తిన్నదిలే ముందుగానే. ఇదిగో ఇట్రా. వాడు ఆ సందే కరెక్ట్రా. వాళ్ళకి పెడతాను. వాడు అక్కడ ఉన్నాడు ఇక్కడ. వీళ్ళు ఏం తినేసింది ముందుగా, వాళ్ళు తీసుకురావటానికి వెళ్ళినప్పుడే తినేసింది. ఇందాక తిన్నది ఇంకోటి పిల్ల కదా. తిను బుడ్డి. తిను. వాళ్ళిద్దరు తిన్నారుగా. ఇది అక్కడ పోలీస్ స్టేషన్ అక్కడ పెడతా నాన్న, అక్కడ పెడతాం పోలీస్. అదే సెంటర్లోనే పిల్లలు ఉన్నారు కదా, నల్ల పిల్ల అని మనం పెట్టి ఆ పిల్ల సెంటర్ ఈడిదే.
గాలి బాగా వస్తుంది. పోలీసు వెళ్తున్నారు. తిను తిను. అమ్మో, సౌండ్లు ఎక్కువ.